మిత్రులారా, వరంగల్ పశ్చిమ MLA NAYINI Rajender Reddy ఒక వినూతనమైన ప్రయోగం చేసిండు. ఈ ఈ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కదా, ఈ ఇందిరమ్మ ఇండ్లకి ఎవడన్నా ఇల్లు ఇప్పిస్తా అని పైసలు అడిగితే వాడిని బట్టి ఇరవై ఐదు వేలు ఇస్తానంటాడు. మరి ఆ వార్త ఏందనేది చూద్దాం. మరి నాది ఒక డిమాండ్ ఉన్నది, ఓ రిక్వెస్ట్ ఉన్నది రాజేందర్ అన్నకు. నాకు రాజేందర్ అన్న చాలా దగ్గర, ఇక మాకు అన్న లెక్కనే, మేము అన్నదమ్ములు లెక్కనే ఉన్నాం, ఇప్పటికి అట్లే ఉన్నాం, అట్లే ఉంటాం. పార్టీలు వేరైనా వ్యవహారాలు వేరైనా రిలేషన్షిప్ను మార్చుకునే ప్రసక్తి అయితే లేదు, అందులో నో డౌట్. అంటే రాజేంద్ర అన్న కూడా చాలా సందర్భాలలో చెప్తాడు, రిలేషన్షిప్ రిలేషన్షిప్పే, పార్టీలు పార్టీలే. నేను రాజేంద్ర అన్న ఓటేయలే వాస్తవానికి, రాజేంద్ర అన్న కూడా తెలుసు, వీడు ప్రాణం పోయినా బీజేపీకి ఎత్తాడు, వీడు ఏ నేనంటే ఇష్టం ఉన్నా బీజేపీకి ఎత్తాడనే సంగతి కూడా రాజేంద్ర అన్నకు తెలుసు. సో ఆ రిలేషన్షిప్ అట్లనే కంటిన్యూ అవుతుంది. సో మిత్రులారా, ఒక్కసారి ఈ వార్త ఏందనేది చూద్దాం. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తారని లంచం అడిగే వారిని పట్టిస్తే రూపాయలు ఇరవై ఐదు వేల బహుమానం. అయితే ఇది పెద్ద న్యూస్, నిజంగా సంచలనమైన న్యూస్. ఎందుకనే చెప్తా. MLA NAYINI Rajender Reddy సంచలన నిర్ణయం, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని లంచం అడిగే వారిని పట్టిస్తే రూపాయలు ఇరవై ఐదు వేల బహుమానం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం పేదలకు వరంగా మారింది. నిరుపేదలకు సొంతింటి కల నెరవేరబోతుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి నిర్మాణాలు చేపట్టారు. అయితే ఇదే అదనుగా భావించిన కొందరు కేటుగాళ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తానని నమ్మించి డబ్బులు కాజేస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో MLA NAYINI Rajender Reddy సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని లంచం అడిగే వారిని తనకు పట్టిస్తే పార్టీ నుంచి రూపాయలు ఇరవై ఐదు వేలు బహుమానంగా ఇప్పిస్తారని తెలిపారు. అలాగే సదరు వ్యక్తిని పార్టీ నుంచి బహిష్కరిస్తానని వరంగల్ పశ్చిమ MLA NAYINI Rajender Reddy తెలిపారు. హంటర్ రోడ్లోని అభిరామ్ గార్డెన్స్లో ఆదివారం ఏర్పాటు చేసిన నియోజకవర్గ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ఆయన ప్రారంభించి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లను పూర్తి పారదర్శకంగా అర్హులకే అందజేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్కరికైనా ఇల్లు మంజూరు చేసిందని ప్రశ్నించారు. అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓర్వడం లేదన్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తున్నామని, అందులో ఆరు వందల అరవై పత్రాలు ఇచ్చామని, త్వరలో మిగతావి అందజేస్తామని చెప్పారు. మంజూరు పత్రాలు అందుకున్న లబ్ధిదారులు మూడో తేదీన ముగ్గు పోసుకొని నిర్మాణాలు ప్రారంభించి దావత్ చేసుకొని తనను ఆహ్వానిస్తే ఆనందంగా వస్తారని తెలిపారు. గత ప్రభుత్వం నిర్మించి పంపిణీ చేయకుండా వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పని పడతానని, పదిహేను రోజుల్లో అర్హులకు వాటిని అందజేయనున్నట్లు పేర్కొన్నారు. సో మొత్తానికైతే ఈ ఇంటి దొంగలం పట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు రాజేందర్ రెడ్డి అన్న. ఇది నిజంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇది జరగాలి. ఎందుకంటే గతంలో డబల్ బెడ్రూమ్ల స్టోరీ ఏంటంటే మూడు లక్షలు రెండు లక్షలు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి చోట ఇది ఒక దందా నడిచింది. దళిత బంధుకు కూడా కమిషన్లు దొబ్బిన ఫాల్తునా కొడుకులు ఉన్నారు మిత్రులారా. దళిత బంధువు కోసం సో అటువంటి క్రమంలో ఈ డబ్బులు దొబ్బుడు ఈ దళారుల దగ్గర నుంచి వెళ్ళి పేద ప్రజలను రక్షించే మార్గంగా అర్హులకే ఇండ్ల ఇండ్లు అందేలాగా ఇరవై ఐదు వేల పారితోషికం ఇస్తాం పట్టియాలని చెప్పారు. ఇక దీంతో ఏంటంటే చెక్కు పెట్టినట్టే. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం అంటే మిత్రులారా హన్మకొండ అన్నట్టే, అంటే నేను ఉన్న ఏరియానే. సో రాజేంద్ర రెడ్డి అన్నతో నాకు మంచి సంబంధాలు ఉంటాయి, నాకు అంటే ఒక అన్నదమ్ములు లెక్కనే ఉండేది. పార్టీలు వేరైనా అంటే దీనిలో నో డౌట్ ఏ రకరకాల వాళ్ళు పిచ్చి కూతలు కూతారు, ఇందులో నో డౌటు. ఎందుకంటే ఇది తెరిచిన పుస్తకం. అంటే నేను భారతీయ జనతా పార్టీ వందలో నో డౌట్, కాషాయమే భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ అంటే కోసుకుంటే కోసుడే, ఈ రెండు ఉంటాయి. సో అటువంటి వ్యక్తిని నేను ఖచ్చితంగా ఈ వార్త ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది. ఎవడన్నా డబల్ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పైసలు అడిగితే వాళ్ళను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పిండు. కొంతమందికి పత్రాలు అందజేసిండ్రు. మూడో తారీఖు నాడు ముగ్గు పోసుకొని నన్ను పిలిస్తే నేను వస్తా అని చెప్పి కూడా చెప్పిండు. సో ఇది నాకైతే చాలా బ్రహ్మాండంగా అనిపించింది ఈ వార్త ఈరోజు నేను చూసిన మిత్రులారా. సో ఖచ్చితంగా ఈ వార్త చదవాలనుకున్నా. ఇక పోతే ముఖ్యంగా ఏంటంటే ఈ హన్మకొండలో డబల్ బెడ్రూమ్ ఇళ్లకు బాలసముద్రం అని ఒక ఏరియా ఉంటుంది, ప్రెస్ క్లబ్ ఉంటుంది అక్కడ. సో ఆ ప్రెస్ క్లబ్ పక్కకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన అవి ఖరాబ్ అయిపోయి ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడో కట్టిన ఇల్లు అవి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయితేనే వాళ్ళు ఆ ఇల్లు పంచలే. కారణం ఏంటంటే ఒక్కొక్క మనిషి దగ్గర రెండు మూడు లక్షలు దొబ్బిర్రు. ఒక్క ఇంటికి ముగ్గురు నలుగురు తీసుకున్నారు, ఒకరికి పంచితే ఒకరికి ఇబ్బంది అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది, తలకాయ నొప్పులు అవుతాయి అని చెప్పేసి ఇల్లు పంచలే. మరి ఖచ్చితంగా ఆ దొంగలను కూడా పట్టుకోవాలి, ఇంటి దొంగలు కాదు బయటి దొంగలను కూడా పట్టుకోవాలి. బయటి దొంగలను పట్టుకొని ముడిమికెళ్ళి దాన్ని లోపటి నూకాలి. సో రాజేందర్ అన్నకు నేను చెప్పేది ఇదే, ఖచ్చితంగా ఈ డబల్ బెడ్రూమ్ల ఇళ్ళకి సంబంధించి ఎవడెవడైతే కమిషన్లు దొబ్బినో వాళ్ళందరినీ జైల్లో నూకాలే. ఇక్కడ గతంలో పనిచేసిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్న ఎమ్మెల్యే ఆయన అనుచరులు అని చెప్పుకుంటూ కొంతమంది రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నారు. వాటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళను పట్టిస్తే కూడా ఓ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు యాభై వేలు పారితోషికం ప్రకటించాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు అందరికీ చెప్తా ఉన్నా, వాళ్ళు బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంఐఎంఎల్ ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ వాడు కావచ్చు, ఎవరన్నా బీఆర్ఎస్ వాడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఇది మీరు స్టార్ట్ చేయండి ఈ విధంగా. ఈ ఇల్లు ఒక్కటే కాదు, ఏ దాంట్లో లంచం అడిగితే మీకు పారితోషికం ఇస్తామండి. అవినీతిని అంతం చేయడం చాలా easy. Anti corruption bureau C B C I D చేయలేని పనులు మనం చేయొచ్చు ఇటువంటి స్కీములు పెడితే. రాజేందర్ అన్నకు నేను ఒక రిక్వెస్ట్ ఈ సందర్భంగా, రాజేందర్ అన్న నువ్వు ఖచ్చితంగా ఏంటంటే ఆ డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా తీసుకున్నారు, పైసలు తీసుకున్నారు, మరి వాళ్ళని బట్టి ఏమైనా పారితోషికం ఉన్నదా చూడు, జర వాళ్ళ సంగతి ఏందనేది కూడా ఇమీడియట్లీ చూడాలి. ఇప్పటి వరకు ఆ ఇళ్లను మంచకపోవడానికి గల కారణం ఏంటంటే దాంట్లో చాలా అవకతవకలు జరిగినాయి, వాటి మీద విచారణ జరిపించాలని కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటాను మిత్రులారా. సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఇటువంటి తప్పు పని చేస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తాం, పట్టించినోనికి ఇరవై ఐదు వేలు ఇస్తామన్నాడు. ఇది నిజంగా దీన్ని హర్షించాల్సిన విషయము. అలాగే ఈ ఎవరు ఏ తప్పు చేసినా ఏ లంచం అడిగినా కూడా పారితోషికం అనేది ప్రకటిస్తే బ్రహ్మాండంగా. వెనకటి ఉండేది వీరప్పను వడ్డిస్తే ఇంత గంత, ఈ తలకాయకింత, ఆ కాలుకింత, ఆ చేయికింత అని ఉండేది. సో అటువంటి ఇటువంటి స్కీమ్స్ రావాలి. సో రాజేందర్ రెడ్డి అన్న మీరు అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు చూడండి, రాజేందర్ రెడ్డి అంటే NAYINI RAJENDER REDDY వీరే. సో వీరికి ఒక చరిత్ర ఏంటంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే టికెట్ చేయడానికి వచ్చిపోయింది. ఈసారి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, గెలిచిండు, గవర్నమెంట్ వచ్చింది. అంటే ఎట్లుంటుంది అంటే లక్కు ఓసారి ఓసారి అంటే నక్కం దొక్కినాం అంటే ఇదే నక్కం దొక్కుడు అంటే. సో మిత్రులారా, మొత్తానికైతే ఈ యొక్క వార్త నాది, కామెంట్ మీది. సో మన ఛానల్ను లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.